అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మన రేవంత్ రెడ్డి గారు చేసిన ఘనకార్యం. మనకు ఎంతో ముఖ్యంగా మీరు ఒకటి ఆలోచించాలి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్నో మనకు ఉచితమైన ఆపరేషన్లు ఫ్రీగా చేయడం జరిగింది. అదే టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల్లో ఒక్కటి కూడా ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ఒక ఆపరేషన్ కూడా చేయకుండా.
6,88,000 అంటే దాదాపుగా 7 లక్షల రూపాయలు ఈరోజు ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం చేసే కార్యక్రమాల్లో గారికి అయిన తర్వాత ఈ 15 నెలల కాలంలో దాదాపుగా 1000 కోట్ల నిధులు ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం జరిగింది. ఇట్లా ఎవరైనా హాస్పిటల్లో ఖర్చు పెట్టుకున్న డబ్బులు కానివ్వండి, ఎల్ఓసీలు కానివ్వండి, పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలలో కూడా ఇవ్వలేనంత ఈ 15 నెలల్లోనే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిందంటే మన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి పేదల పట్ల, పేదల ఆర్థిక స్థితిగతుల పట్ల, పేదల ఆరోగ్య స్థితి మీద ఎంత శ్రద్ధ ఉందో మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక పేదలకు ముఖ్యంగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్ననాడు రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పి పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి ఆ రోజు మనం ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకుంటే, ఈరోజు అన్న రేవంత్ అన్న ముఖ్యమంత్రి కాగానే ఏదైతే ఆ పరిమితి 5 లక్షలు ఉందో దాన్ని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి దక్కిందని కూడా నేను ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేదలకు విద్య కానీ ఆరోగ్యం కానీ ఉచితంగా అందాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున వైద్య రంగానికి అత్యధిక నిధులు కేటాయించి, విద్యా రంగానికి అత్యధిక నిధులు కేటాయించి ఈరోజు పెద్ద ఎత్తున ఈ రెండు రంగాలను కూడా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి. ఆనాడు మనం ఒకసారి ఆలోచిస్తే 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు ఊరిచ్చిండు, ఉస్మానియా హాస్పిటల్ని కడుతున్నా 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 అని, కానీ కట్టలేదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు దాదాపుగా 5,000 బెడ్డెడ్ సంబంధించి 2,000 కోట్లతోటి ఉస్మానియా హాస్పిటల్కు పెద్ద ఎత్తున శంకుస్థాపన చేయడం, టిమ్స్ అనే హాస్పిటల్ని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి మరి దానిని యుద్ధ ప్రాతిపదికగా హైదరాబాద్కు సంబంధించి 4 ఉస్మానియా హాస్పిటల్ లాంటి 4 దిక్కుల హాస్పిటల్ను కూడా ఈరోజు నిర్మాణం చేయించడం కూడా జరుగుతున్నది. అంటే పెద్ద ఎత్తున పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని, ఒకవైపు ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు 10 లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించాలని, ఇంకోటి గవర్నమెంట్ సెక్టర్లో కూడా ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా బలోపేతం చేయాలని, ఎవరైనా అనుకోకుండా ఆరోగ్యశ్రీ వర్తించని జబ్బులకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్లకు నిధులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు పెద్ద ఎత్తున తీసుకుంటున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా నిన్న మొన్న మనం చూసినట్టయితే ఈ దేశ చరిత్రలో ఎవరు చేయని విధంగా సన్నబియ్య కార్యక్రమం. గతంలో పేదవాడికి సన్న బియ్యం అంటే పండగ నాడో పబ్బం నాడో చుట్టం వచ్చిన నాడో ఆ రోజు మనం బియ్యం తెచ్చుకొని తినే పరిస్థితి ఉండే. ఈరోజు ఒక కుటుంబంలో భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున 24 కిలోల బియ్యం ఉచితంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా బియ్యం కొనుక్కునే అక్కర లేకుండా నెల రోజుల పాటు ఈరోజు రేవంత్ అన్న కూడా సన్న బియ్యం ఉచితంగా ఇచ్చి పేదవాళ్ళ హృదయాలను చూరగొన్న పరిస్థితిని కూడా మన ప్రజలందరికీ కూడా ఇది రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా ఈ కార్యక్రమం చేయగలిగినామని చెప్పి ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా 40 సంవత్సరాలుగా దళితులు వర్గీకరణ కావాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. మందకృష్ణ మాదిగ లాంటి నాయకుల ఆధ్వర్యంలో 30-40 సంవత్సరాలుగా పోరాటం చేస్తుంటే ఈ దేశంలోనే మొదటి రాష్ట్రంగా ఈరోజు వర్గీకరణను చట్టబద్ధత చేసి అటు మాదిగ మాల అన్ని కులాలకు ఏదైతే 15% ఉందో దాన్ని విభజించి వర్గీకరణ చేసి ఈరోజు సమన్యాయం చేసిన ఘనత కూడా రేవంత్ అన్న ప్రభుత్వానికి దక్కింది. ఇది ముఖ్యంగా దళితులందరికీ కూడా దీనిని మనం చేర్చాల్సిన అవసరం ఉంది. బీసీలకు సంబంధించిన కులగణన చేసి దాన్ని అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించి కేంద్రానికి పంపించిన ఘనత కూడా ఈరోజు రేవంత్ అన్నకు దక్కింది. ఏ ఊరమ్మా?
నువ్వేనా?
ఒడ్డు జయమ్మ.
రైట్, ఓకే.
తర్వాత భారతి ఏలే వెంకన్న, నాగచారి,
రారా బుజ్జి.
తన్వర్ మహమ్మద్.
గ్రూప్.
రేవంత్ రెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఇదే పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, ఇదే పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఇదే పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.